ఫక్కిరప్ప, జాయింట్ పోలీస్ కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ కౌంటింగ్ కేంద్రం వద్ద మూడు అంచెల భద్రత ఉంది. కౌంటింగ్ రోజు 232 మంది కౌంటింగ్ కేంద్రంలో బందోబస్తు ఉంటారు. రాజకీయ పార్టీ కార్యాలయాలు, పోటీ చేసిన అభ్యర్థుల ఇంటి వద్ద భద్రత ఏర్పాటు చేస్తున్నాం. కౌంటింగ్ రోజు అల్లర్లు జరగకుండా క్విక్ రిలీఫ్ టీం ఏర్పాటు చేస్తున్నాం. 139 పికెట్ పాయింట్స్, 79 పెట్రోలింగ్ పార్టీలు వినియోగిస్తాం. కౌంటింగ్ కేంద్రం సమీపంలో 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. అభ్యర్థులు, పార్టీ ఆఫీసులు, ముఖ్య నాయకుల ఇంటి వద్ద సీసీ కెమెరాలు పెట్టుకోవాలని కోరాం. సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
నమస్కారం. 4వ తేదీ జరగబోయే సాధారణ ఎన్నికల కౌంటింగ్ సంబంధించి విశాఖపట్నం జిల్లా పోలీస్ యంత్రాంగ అన్ని బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సవివరంగా బందోబస్తు ఏర్పాటు మరియు పార్కింగ్, ట్రాఫిక్, తర్వాత ఏజెంట్సు, క్యాండిడేట్స్, ఎలక్షన్ ఏజెంట్స్ మరియు కౌంటింగ్ సంబంధించి వచ్చే అధికారులు, అసిస్టెంట్స్, అబ్జర్వర్స్, తర్వాత మీడియా ప్రతినిధులు కూడా ఆ రోజు ఏ మార్గం నుంచి ఎంట్రీ అవ్వాలి, వెహికల్ ఎక్కడ పార్క్ చేసుకోవాలి, తర్వాత మనము ఏమేం నిబంధనలను పాటించాలని ఈ మీడియా ప్రెస్ ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ద్వారా అందరికీ చెప్పడం జరుగుతుంది. మొట్టమొదటిగా స్ట్రాంగ్ రూమ్ బందోబస్తు గురించి మీకు చెప్పడం జరుగుతుంది. కౌంటింగ్ ప్రక్రియ మొదలయ్యే వరకు, అంటే 4వ తేదీ 8 గంటల వరకు ప్రతి ఒక్క స్ట్రాంగ్ రూమ్ దగ్గర మూడంచెల బందోబస్తుని ఏ రోజు మనం ఎలక్షన్ కంప్లీట్ అయిందో the moment EVM reach అయినప్పటి నుంచి కౌంటింగ్ కంప్లీట్ ప్రక్రియ కంప్లీట్ అయ్యే వరకు మూడంచెల బందోబస్తు అనేది కౌంటింగ్ సెంటర్ దగ్గర కొనసాగుతుంది. మొదటిగా మనం ఇన్సైడ్ నుంచి అవుట్ సైడ్ చెప్తే మొదటి లేయరు కేంద్ర బలగాలతో ఉంటుంది, సాయుధ బలగాలు, అది సిఏపిఎఫ్ సెంట్రల్ ఫోర్స్తోనే మొదటి లేయర్లో మనము బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక కంపెనీ బందోబస్తులో ఉంది. రేపు మార్నింగ్ ఇంకో కంపెనీ అదనపుగా కౌంటింగ్ సెంటర్ బందోబస్తు కోసం 2 సిఏపిఎఫ్ కంపెనీని మనము వినియోగించుకోబోతున్నాము. ఇన్సైడ్ నుంచి అవుట్ సైడ్ రెండో లేయర్ ఏముందో అది స్టేట్ ఆర్మ్డ్ పోలీస్, రాష్ట్రానికి సంబంధించిన సాయుధ బలగాలు అంటే స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ అంటే ఏపీఎస్పి లేదంటే district armed reserve. This is second layer. అది మనకి 3 ప్లటూన్స్ ఏపీఎస్పితో బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీకు 7 అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించిన అన్ని ఈవీఎంస్ మరియు పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన పోస్టల్ ఓట్స్ కూడా statutory material, non statutory everything is stored in Andhra University ప్రీమిసెస్లోనే. 6 బిల్డింగ్లు ఈ 7 కాన్స్టిట్యూన్సీ సంబంధించిన EVMs, postal ballots, statutory material, non statutory everything has been stored in this Andhra University campus only. So దీనికి రెండో లేయర్లు ఏపీఎస్పితో 3 ప్లటూన్ ఏపీఎస్పితో బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో మూడో లేయరు సివిల్ పోలీస్. సో మూడో అంచెలు ప్రతిరోజు ఒక ఏసీపీ ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో 3 సిఐలు, 3 ఎస్ఐలు ఇలాగా ప్రతిరోజు మనము బందోబస్తు ఏర్పాటు చేస్తూ 4వ తేదీ వరకు ఈ బందోబస్తు కొనసాగుతుంది. వశిష్టంగా 4వ తేదీ కౌంటింగ్ ఏముందో ఆ రోజు మనము సపరేట్ బందోబస్తు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా కౌంటింగ్ సెంటర్ మూడో లేయర్ ఏముందో ఇప్పుడు ప్రస్తుతంగా మనకి 1 ఏసీపీ, 3 సిఐ మరియు కొంతమంది ఎస్ఐ కానిస్టేబుల్స్తో వేస్తున్న బందోబస్తు. కౌంటింగ్ డే రోజు మాత్రము all political party, major political party officers, పొలిటికల్కి పోటీ చేసిన అభ్యర్థులు ఇల్లు దగ్గర బందోబస్తు కూడా దీని భాగంగానే మనము కన్సిడర్ చేస్తూ 41 మంది, 42 మంది పొలిటికల్ పార్టీ క్యాండిడేట్స్ ఇంటి దగ్గర బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 41 పొలిటికల్ పార్టీ ఆఫీసర్స్లు, మేము జిల్లా వ్యాప్తంగా చెప్పేది 41 political party officers and 42 political party candidates ఇంటి దగ్గర 4వ తేదీ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇది కాకుండా జిల్లా వ్యాప్తంగా 79 మొబైల్ పార్టీస్ మరియు ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో ఒక్కొక్క క్విక్ రెస్పాన్స్ టీమ్ క్యూఆర్టీ, 7 క్యూఆర్టీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి అదనపంగా Vajra vehicles, Falcon command and control centre మరియు ఆ రోజు కౌంటింగ్ సెంటర్కి వచ్చే ఏజెంట్లకి మరియు పోటీ చేసే అభ్యర్థులకి తదుపరి రిజల్ట్ డిక్లేర్ అయిన తర్వాత రిటర్న్ మూమెంట్లు కూడా క్యాండిడేట్స్ మరియు గెలిచిన ఓడిపోయిన క్యాండిడేట్ సరి అయిన భద్రత ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు బాక్స్ టైప్ మూమెంట్ ప్లాన్ చేసుకుని ప్రతి ఒక్క క్యాండిడేట్స్కి సెంటర్ రీచ్ అయ్యే వరకు కౌంటింగ్ సెంటర్ డిక్లేర్ అయిన తర్వాత తదుపరి నెక్స్ట్ వాళ్ళ ప్రయాణం ఎక్కడ ఉంటుందో ఆ వరకు విశాఖపట్నం సిటీ పోలీస్ సరైన బందోబస్తు అందరికీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీనికోసం 18 షాడో టీమ్స్ కూడా మనము ఏర్పాటు చేసినాము. బాక్స్ టైప్ మూమెంట్ కోసం సాయుధ బలగాలతో వెహికల్స్ రెడీగా పెట్టుకుని బాక్స్ టైప్ మూమెంట్లు క్యాండిడేట్స్ అందరినీ కూడా సెంటర్ తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా 4 చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో 4 సెక్షన్స్ ఆర్మ్డ్ ఫోర్స్, 4 ఎస్ఐలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ఓవరాల్గా మనము ఏర్పాటు చేస్తున్న బందోబస్తు. ఇది కాకుండా striking force, special striking force, తర్వాత రౌడీ ఎలిమెంట్స్ని ఆ రోజు మనము జిల్లా వ్యాప్తంగా ఎలక్షన్ కౌంటింగ్ ప్రక్రియ తదుపరి జరిగే ఘటనలు ఎవరైనా హింసాత్మక ఘటనలు పాల్పడవచ్చు లేదా ఎలక్షన్ ఇంటిమిడేటర్స్ అని మనం ఏం పిలుస్తామో వాళ్ళందరినీ కూడా హౌస్ డిటెన్షన్ చేసే ప్రక్రియ ఇప్పటి నుంచే మొదలుపెట్టినాము. ఖచ్చితంగా ఆ రోజు రౌడీ ఎలిమెంట్స్ అందరినీ కూడా హౌస్ డిటెన్షన్ లేదంటే పోలీస్ స్టేషన్స్లో మన చట్ట ప్రకారంగా వాళ్ళందరినీ ఆ రోజు తీసుకురావడం జరుగుతుంది. So will not allow any anti social elements to move freely on the day of counting. 18 shadow టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. సో ముఖ్యంగా మీడియా కూడా ఆ రోజు సపరేట్గా ఇక్కడ ఇది ప్రెస్ మీట్ తర్వాత మీ అందరికీ చూపిస్తాను, మీ వెహికల్ ఎక్కడ పార్క్ చేయాలి. తదుపరి మీకు దగ్గరనే ఒక బిల్డింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. That is media facilitation centre అని ఒకటి ఉంటుంది. సో దానికోసమే మనము 7 పోలీస్ ఆఫీసర్స్ని ఒక్కొక్క అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ వైజ్గా ఒక్కొక్క సపరేట్ పోలీస్ ఆఫీసర్ని నియమించినాము. సో మీరు బ్యాచ్ వారీగా ఒక I&PR officer మరియు ఒక పోలీస్ ఆఫీసర్స్తో కలిపి బ్యాచ్ వారీగా వెళ్ళి కౌంటింగ్ జరుగుతున్న ప్రక్రియని మరి మీరు వీడియో షూట్ చేసుకుని మళ్ళీ మీకు అలాట్ చేసిన మీడియా ఫెసిలిటేషన్ సెంటర్ ఏముందో ఆ సెంటర్లో మళ్ళీ మీరు రావాల్సిందిగా మేము మీడియా కూడా వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత మీకు ఫిజికల్గా మేము చూపిస్తాం. సో ఈ అన్ని అంశాలు మనం పరిగణనలు తీసుకొని 2417 మెంబర్స్తో.
మనకి ఈ కౌంటింగ్ నిమిత్తం వచ్చేటటువంటి అధికారులు, ప్రెస్ అండ్ మీడియా, ఏజెంట్లు, కంటెస్టెంట్స్ వీళ్ళందరి వాహనాల పార్కింగ్ నిమిత్తం ఇక్కడ మన పక్కనే ఉన్నటువంటి ఈ పెద్ద గ్రౌండు, ఓల్డ్ గ్రౌండ్ ఏదైతే ఉందో అది 16 ఏకర్స్ ఎక్స్టెంటు. దాన్ని మొత్తాన్ని కూడా ఒక 6 సెక్టర్ల కింద విభజించి అక్కడ లోపలన్నీ కూడా మార్కింగ్ ఇవ్వటం, ఏ ఏ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి వాహనాలు ఎక్కడ పార్క్ చేసుకోవాలి అనేది ఆయా సెక్టర్లలో బైకులు ఎక్కడ పార్క్ చేయాలి, కార్లు ఎక్కడ పార్క్ చేయాలి అనేది చక్కగా అన్నిటికి కూడా బోర్డులు. అదేవిధంగా ముందు రోజు రాత్రి 12 గంటల నుంచే మద్దిలపాలెం నుంచి 3 టౌన్కు వెళ్ళే రహదారి ఏదైతే ఉందో దాన్ని జనరల్ పబ్లిక్ వాహనాలు రాకుండా అక్కడ నిషేధించడం అయింది. అవన్నీ కూడా డైవర్ట్ చేసి టువర్డ్స్ మద్దిలపాలెం నుంచి మాస్క్ మీదుగా అటు వెళ్ళటం, అదేవిధంగా ఇటువైపు అన్నీ కూడా సిరిపురం జంక్షన్ మీదుగా వెళ్ళేటటువంటి వెసులుబాటు కల్పించడం జరిగింది. జనరల్ పబ్లిక్ వాహనాలు 3వ తేదీ రాత్రి 12 గంటల నుంచి ఆ యొక్క ఆంధ్ర యూనివర్సిటీ రోడ్ ఏదైతే ఉందో మద్దిలపాలెం టు 3 టౌన్, దాంట్లో ప్రైవేట్ వాహనాల రాకపోకలను నిషేధించడం జరిగింది. ఇంకా మొత్తం టోటల్గా 215 మందితో విస్తృతమైనటువంటి ట్రాఫిక్ బందోబస్తు ఏర్పాటు చేయడమైంది. మద్దిలపాలెం వైపు నుంచి వచ్చేటటువంటి వారు ఈస్ట్, నార్త్, భీమిలి కాన్స్టిట్యున్సీలు, అదేవిధంగా సౌత్ కాన్స్టిట్యున్సీ వారు మద్దిలపాలెం వైపు నుంచి ఎంటర్ అయ్యి ఈ వైఎన్ మూర్తి ఆడిటోరియం రోడ్లోకి వచ్చి ఇక్కడి నుంచి ఆ వాహనాలన్నీ కూడా లోపలికి ఇక్కడ ఒక ఎంట్రీ ఉంది. అదేవిధంగా ఆ 3 టౌన్ వైపు నుంచి వచ్చేటటువంటి ఒక ఎంట్రీ ఉంది. ఈ గ్రౌండ్లో వారి వారికి కేటాయించినటువంటి సెక్టర్స్, ఆ సెక్టర్స్ అన్నిటికి కూడా వేటు అని చెప్పి పలానా కాన్స్టిట్యున్సీ అని చెప్పి బోర్డులు, అదేవిధంగా రెండు ఎంట్రన్స్ల దగ్గర కూడా టోటల్ లేఅవుట్ ప్లాన్ బోర్డులు, ఇవన్నీ కూడా సూచికలన్నీ కూడా పెట్టడం జరిగింది. ఆ సూచికల మేరకు వాహనాలన్నీ కూడా నిలుపుకోవాలి. అదేవిధంగా senior officers, press and media వారికి ప్రత్యేకమైనటువంటి పార్కింగ్ సదుపాయం కలుగజేయడం జరిగింది. అక్కడ వాహనాలు పార్క్ చేసుకొని గాజువాక, పెందుర్తి, వెస్ట్ కాన్స్టిట్యున్సీల వారు నేరుగా అక్కడ ఇంజనీరింగ్ బ్లాకుల్లోకి అక్కడ ఉన్నటువంటి ర్యాంపు, స్టెప్స్ ద్వారా పైకి వెళ్తారు. అదేవిధంగా ఈ యొక్క న్యూ క్లాస్ రూమ్స్ బ్లాక్ రావాల్సినటువంటి ఈస్ట్, భీమిలి, నార్త్, సౌత్ వారు అక్కడ వాహనాలు పార్క్ చేసుకొని గ్లోబ్ జంక్షన్ మీదుగా నేరుగా లోపలికి వెళ్ళిపోతారు. ఇక్కడంతా కూడా వారందరినీ కూడా ఆల్కోమీటర్స్ పెట్టి ఈ తనిఖీలు చేయడం అవుతుంది. ఎవరైతే తాగి ఉన్నారో అటువంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడికి అనుమతించడం జరగదు. మరి మొత్తం 3 టౌన్ దగ్గర, 3 టౌన్ ఎంట్రన్స్లో, మద్దిలపాలెం దగ్గర అన్ని ప్రాంతాల్లో విస్తృతమైనటువంటి తనిఖీలు చేపట్టడం జరుగుతుంది. ఎలాంటి త్రాగి వాహనాలు నడిపే అవకాశం లేకుండా అటువంటి వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని కూడా అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇదే విధంగా మరి అందరూ కూడా మీకు ఇచ్చినటువంటి ఐడి కార్డులు, మొత్తం ఏజెంట్లకు ఇచ్చినటువంటి ఐడి కార్డులు, అదేవిధంగా ప్రెస్ అండ్